హాయ్ అన్న అందరికీ, ఈరోజైతే డ్యూటీకి వచ్చాను. బండి మాల్ లోడ్ అయింది. చింతలపూడి ఈ సైడ్ మొన్నటిదాకా పోసాం కదండి రోడ్లు, ఆ రోడ్లకైతే మాల్ తోలకాలు మొదలైనవి. ఈ రోజు అయితే మాల్ లోడ్ చేసి సుబ్బారావు అన్న అయితే డ్యూటీ దిగాడు. ఇప్పుడే డ్యూటీకి వచ్చి బయలుదేరాను అనమాట.
నేను వెళ్ళేటప్పుడు నాకు రోడ్ల మీద ఎదురైన ఈ పరిస్థితుల గురించి ప్లస్ ఏంటంటే ఈ రోజు మాల్ అన్లోడింగ్ ఎలా జరిగింది ఏంటన్నది చూపించబోతున్నాను అన్న ఈ వీడియోలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
నేను మా కోట శ్రీనివాసరావు కలిసి వెళ్తున్నాం అనమాట. టీ తాగడానికి అయితే ఆగాము రెండు బళ్ళు. ఇప్పుడు ఇక్కడ టీ తాగి బయలుదేరుతాం టైర్లు చూసుకుని. ఇదిగోండి మా కోట శ్రీనివాసరావు కూడా టీ తాగుతున్నాడు అనమాట, వచ్చి దిగాడు. మాల్ లోడ్ అయింది అనమాట బళ్ళు. ఇదిగోండి మాలు. ఇప్పుడైతే ప్రస్తుతానికి టీ తాగుతాకి ఇక్కడ ఆగాం అనమాట, టీ తాగుతున్నాం. దగ్గర అయితే డబ్బులు లేవండి, మా కోట శ్రీనివాసరావు ఇస్తాడు డబ్బులు. టీ స్పాన్సర్ మా కోట శ్రీనివాసరావు. ఫోన్లు మాత్రం ఖాళీ ఉండవండి, ఇరవై నాలుగు గంటలు ఎవరితో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు.
మనం ఏలూరు సైడ్ నుంచి చింతలపూడి వెళ్ళేటప్పుడు ధర్మాజిగూడెం దాటంగానే మనకు కనపడద్దు అనమాట సంఘం డైరీ అని. ఇక్కడ భవానీ మిల్క్ పార్లర్ అని కూడా ఉంటది, కొత్తగా పెట్టారంట అన్నయ్య వాళ్ళు. మేమైతే ఇక్కడ ఫస్ట్ టైం తాగామంటే. ఈ రోడ్డు వచ్చి బోగోలు వెళ్ళే రోడ్డు, రోడ్డుకి ఆపోజిట్ ఉంటది. ఎందుకింత క్లారిటీగా చెప్తున్నానంటే టీ తాగి మీరు కూడా చూడండి, ఒకసారి తాగితే మాత్రం ఈ రోజు మొత్తం మీద ఒక్కటి తాగినా చాలు అనుకుంటారు.
ఇదే రూట్ లో రెండు మూడు నెలల మట్టి తిరుగుతున్నాను అన్న, ఎక్కడా కూడా ఇంత బాగలేదు. బాగున్న చోట తాగాలి కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. టీ తాగి అయితే బయలుదేరిపోయామండి. అన్నయ్య వాళ్ళ దగ్గర అయితే టీ సూపర్ పెట్టాడు. మనం ఇంటి దగ్గర పెట్టుకున్నాం కానీ అంత చక్కగా పెట్టుకోము. టీ బాగుంది. ఇలాంటి టీ రోజుకు ఒక్కటి తాగితే చాలు. నేను ప్రమోషన్ కోసం ఏమన్నా నాకేదో ఇచ్చి చెప్పట్లేదు, కాకపోతే నాకు నచ్చిన చోటల్లా కూడా ఇది నచ్చింది అని చెప్పి నేను చెప్తున్నాను. అన్నయ్య వాళ్ళు అయితే సూపర్ పెట్టారు. ఒకసారి ఇటు సైడ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే డ్రైవర్ అన్నలో తప్పకుండా అన్నయ్య వాళ్ళ షాప్ దగ్గర అయితే ట్రై చేయండి, బాగా పెడుతున్నారు టీ అయితే. మేము వెళ్ళే రోడ్డు అయితే ఇదిగోండి చూడండి, కొద్దిగా ఎదరికి వెళ్ళిన దగ్గర నుంచి అక్కడ నుంచి అయితే బాగోదు రోడ్డు. చింతలపూడి వెళ్ళే రోడ్డు అండి ఇది. ప్రస్తుతానికి లింగపాలెం దగ్గరలో ఉన్నాం. మాల తోలకం అంటే లైన్ బండికి ఫస్ట్ తోలకం ఎలాగో మాల తోలకం అలాగండి, స్పీడ్ గా ఉండాలి. ఎక్కడా కూడా టైం అనేది వేస్ట్ చేయకుండా స్పీడ్ స్పీడ్ గా తిరగాలి. మన ఎదురెళ్ళే బండి అన్లోడ్ అయ్యే టయానికి మనం అక్కడ ఉండాలన్నమాట. కార్లోళ్ళు బైక్ లోళ్ళు అయితే మాత్రం మామూలుగా తోలతలేదండి అసలు. వెనకమాల పెద్ద బండి వస్తుందా చిన్న బండి వస్తుందా అన్నది ఈ చింతలపూడి చుట్టుపక్కల రోడ్లు అది దారుణం అండి బాబా. మహా ర్యాష్ తోలకాలు మాత్రం. చింతలపూడి వెళ్ళేటప్పుడు అయితే వెలగలపల్లి అనే ఊరు వస్తుందండి. ఆ ఊరు దగ్గర నుంచి అయితే రోడ్డు అసలు బాగోదు. ఈ మధ్యన ఈ గోతుల్లో కొద్దిగా అక్కడక్కడ డబుల్ ఎంఎం కొట్టారు. ఈ రోడ్డు రోడ్డు పోతే ఈ చింతలపూడి రోడ్డులో బాగుండదు అనమాట. అక్కడక్కడ డబుల్ ఎంఎం కొట్టలు పెట్టి పెట్టారు చూడండి, ప్యాచ్ వర్క్ చేయడానికి అనుకుంటా. ఈ రోడ్డు ఎప్పుడు చూసినా కానీ ప్యాచ్ వర్కే చేస్తారు, అసలు బాగోదు రోడ్డు. ఎప్పుడు చూసినా ప్యాచ్ వర్క్ చేస్తారో గోతులు పడిపోతాయి, చేస్తారో గోతులు పడిపోతాయి. చూడండి ఎంత పెద్ద పెద్ద గోతులు.
ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి, ఈ చింతలపూడి చుట్టుపక్కల రోడ్లు ఏవి కూడా బాగోవు, అంతా పాడైపోయిన రోడ్లే. ప్రస్తుతానికి వెలగలపల్లి అయితే వచ్చాం. వెలగలపల్లి ముందు అయితే రోడ్డు ఇలా ఉండదు అనమాట. వెలగలపల్లి దాటిన కాడి నుంచి కొద్దిగా పర్లేదు, బాగానే ఉంటుంది. వేల బళ్ళు వేల బళ్ళు ఈ రోడ్లోకి వస్తే సైకిల్ కంటే దారుణంగా కొడతారు బండ్లు. కార్లు చూడండి ఏం ఏడిపిస్తారో బాబో బాబో. ఈ బైకుల ట్రాఫిక్ ఏంటోనండి బాబు, బైకులు అసలు రోడ్డు ఖాళీ ఉండదు. చూస్తున్నారా, కనుచూపు మేరలో మొత్తం బళ్ళే, మొత్తం బైకులే. చూడండి సైకిళ్ళు, సైకిళ్ళు బెటర్. ఇంకా చివరికి పాత రోజుల్లో సైకిళ్ళు కూడా ఈయన వాడలేదు. అయ్యయ్యో చంపేస్తున్నాడండి బాబు. మార్జిన్ దింపేసి ఆపే తెలుసుకుంటే ఆపేయండి బాబు. రోడ్డు మీద బ్రేక్ కొడితే మనం ఎటు వెళ్తాం, ఎదురుకుండా వీళ్ళు వీళ్ళు ఆగరు. ప్రస్తుతానికి మేము వచ్చి చింతలపూడిలో ఉన్నామండి. చింతలపూడి వచ్చాం. చింతలపూడిలో చూడండి కొన్ని వేల బళ్ళు, బైకులు, అసలు ట్రాఫిక్ ఖాళీ ఉండదన్నమాట. హైటెక్ సిటీ లాగా అయిపోయింది. ఆవులు, ఈ బైకులు చూడండి ఎలా పడితే అలా వచ్చేస్తారు, ఆగరు. పెద్ద బండి వస్తుంది కదా అని చెప్పి ఆగరు. సెంటర్ చూడండి ఎంత బిజీ బిజీగా ఉంది. ఆటోలు, బైకులు, రోడ్డు ఉన్నది ఎంత అంటే రోడ్డు సగానికి పెడతారు మళ్ళీ బళ్ళు. బండి దగ్గరికి వచ్చిన తర్వాత మూవ్ చేస్తారు ఈ ఆటోలు వాళ్ళు. సడన్ గా ఆపేస్తారు, బండి దగ్గరికి వచ్చినా మూవ్ చేస్తారు అన్నమాట. వెళ్ళరు, వెళ్ళనివ్వరు. బండి కిందకి వచ్చేసాడు ఆటో వాడు. మరి ఎటు చూసుకుంటా మూవ్ చేస్తున్నాడో ఏంటో తెలియదు. ఇది దారుణం ఈ రోడ్డు. ఈ రోడ్డు ఎప్పుడైతే అని దండం పెట్టుకున్నామండి. నిజంగా ఈ చింతలపూడి సైడ్ రోడ్లు ఎప్పుడైతాయా దేవుడా అని దండం పెట్టుకున్నామండి. ఎందుకంటే ఈ ఆటోల వాళ్ళు, ఈ బైక్ల వాళ్ళు ఎలా తోలుతున్నారు అసలు వీళ్ళకి మైండే లేదు. సడన్ గా తిప్పేస్తున్నారు. లేకపోతే ఇదిగోండి ఇలా రోడ్లు చూడండి, దగ్గరికి వచ్చిన తర్వాత సడన్ గా తిప్పేస్తున్నారు మీదకి. నేను బండి ఏమో అవతల మార్జిన్లోకి వెళ్ళి వస్తున్నాను. మహా దారుణం రోడ్డు అయితే ఇది. మైండ్లో ఏమన్నా ఆబ్సెంటో ఏంటో తెలియదు కానీ సడన్ గా దగ్గర రాగానే ఆటో ఇలా తిప్పేశాడు. మొత్తానికి మనం అన్లోడ్ చేసే రోడ్డుకి అయితే వచ్చేసామండి. మాల అన్లోడ్ చేసే రోడ్డుకి బండి అక్కడ తిప్పుకొని తిప్పి పెట్టుకోవాలన్నమాట. నా ముందు డబల్ వన్ అన్లోడ్ అవుతుంది. ఇదిగోండి మేము వేసే రోడ్డు అయితే ఇదే. కొద్దిగా ఎదరికెళ్తే ఫేవర్ ఉంటుంది. ఆ టర్నింగ్ దాటి కొద్ది ముందుకెళ్ళింది అనుకోండి, ఆ బైక్ దగ్గర నుంచి కొద్దిగా ముందుకెళ్తే అక్కడ లెఫ్ట్ సైడ్ తిరుగుతానికి ఖాళీ ఉంటుంది. దానికి మనం రోడ్లోకి వచ్చామండి. వీళ్ళందరూ మన ముఠా వాళ్ళే క్లీనింగ్ చేస్తున్నారు. డబల్ వన్ వచ్చి అక్కడ అన్లోడ్ అవుతుంది. నెక్స్ట్ మన బండి అనమాట. బండి వచ్చి ఇప్పుడు రివర్స్ చేస్తున్నాను.
ఇక్కడ రివర్స్ కెమెరా కూడా పనిచేస్తుంది అనమాట. స్క్రీను జాగ్రత్తగా తిప్పుకోవచ్చు. తిప్పుకోవాలి. మనం సిక్స్ నైన్ అవుతుంది కదండి, అది వచ్చేసిన తర్వాత మనం తిప్పేసుకుంటే మా వాడు బ్యాక్ వచ్చేస్తాడు. రాడండి అక్కడ ఆగాడు. కోటా శ్రీనివాసరావు రావాలి రావాలి. మా కోట శ్రీనివాసరావు అలా వెనక్కి వెళ్ళాడు. ఇప్పుడు నేను రివర్స్ వెళ్ళిపోతే మా వాడు తిప్పేసుకుంటాడు అనమాట. బ్యాక్ చేసాడు. మనం ఇప్పుడు రివర్స్ వెళ్ళిపోదాం. ఎవరిలో అయితే అన్లోడ్ చేస్తున్నానండి. మన బండి లిఫ్ట్ లేపాను, అన్లోడ్ అవుతుంది. అన్లోడ్ చేసేటప్పుడు అయితే బ్యాక్ సైడ్ జాగ్రత్త చూసుకోవాలి, బండి ఎదరకు మూవ్ కాకుండా చూసుకోవాలన్నమాట. అదిగోండి పేవర్లో పెట్టి లిఫ్ట్ లేపాను అనమాట. ఇప్పుడు అన్లోడ్ అవుతుంది. స్లోగా ఎదరకు వస్తుంది. స్టాప్ చేసాడు అనమాట, అందుకే వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడైతే జాగ్రత్తగా చూసుకోవాలి. బండి స్టడీగా వెళ్ళకపోతే మాత్రం వెనకాల తిడతారనమాట. ఎలా పడితే అలా తిప్పకూడదు. బండి అలా ఇలా పోయిపోకుండా స్టడీగా ఒక లైను బండి అనేది రోడ్డుకి అటు ఉండకూడదు ఇటు ఉండకూడదు, సెంటర్లో ఉండాలి. ఇటు సైడ్ ఈ చింతలపూడి సైడ్ రోడ్లు అయిపోతే మాకు సగం తలనొప్పి వదిలిపోద్దండి. ఇటు సైడ్ ఉన్నంత దారుణంగా రోడ్లు ఇటు సైడ్ ఉండవండి. జాగ్రత్తగా మన పేవర్లో మాల అయిపోగానే కొద్దిగా లేపమంటారు. లేపేటప్పుడు అయితే స్లోగా లేపుకోవాలి. ఒకసారి లేపేస్తే మాలు పేవర్లో నుంచి అటు సైడ్ ఇటు సైడ్ నుంచి కింద జారిపోతాయి. అప్పుడైతే మనల్ని ఇక మామూలుగా తిట్టరు. బండి జస్ట్ కొద్దిగా పేవర్ నుంచి ఇంత గ్యాప్ వస్తే చాలండి, మాలు కదా ఈజీగా జారిపోద్ది, కింద పడిపోద్ది. అలాంటి టైంలో అయితే మనల్ని తిడతారనమాట. మనం మాల అన్లోడ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి పేవర్లో లే లేపేటప్పుడు. పచ్చి సరుకు బండి మాలు బండి రెండో ఒకటేనండి. లాంగ్ వెళ్ళాలనుకుంటే కొద్దిగా స్పీడ్గా రావాలన్నమాట. స్పీడ్ తగ్గక ముందే మనం పేవర్ దగ్గరికి వచ్చేయాలి. ప్లస్ ఏంటంటే మనకంటే ముందు వచ్చిన బళ్ళు ఉంటాయి కదండి, అవి అన్లోడ్ అయ్యే లోపల పేవర్ దగ్గర రెడీగా ఉండాలి. ఎంత అర్జెంట్ అయినా సరే రెండు మూడు నిమిషాల్లో కాని చేసి రావాల్సిందేనమాట. మాల అన్లోడ్ అయిన తర్వాత నీ ఇష్టం, ఎలా అయినా వెళ్ళొచ్చు. డైరెక్షన్లు ఇస్తూ ఉంటారు. పేవర్ రమణానే ఉన్నాడు కదండి మనోడైతే సీట్లో కూర్చుని రైట్కి వెళ్ళాలంటే రైట్కి, లెఫ్ట్కి వెళ్ళాలంటే లెఫ్ట్కి, బ్రేక్ వదలాలంటే ఇలా, బ్రేక్ కొద్దిగా టైట్గా పుచ్చుకున్నాం అనుకోండి వదలమంటే ఇలా చెప్తూ ఉంటారనమాట. ఈ సిగ్నల్స్ అన్నది అక్కడి నుంచి వెనక పక్క నుంచి ఏం చెప్తున్నారు ఏంటన్నది మనం జాగ్రత్తగా మిర్రర్లో అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు లేపమంటున్నాడు, లేపమనేటప్పుడు ఇలా సరిపోతే అలా, దించమంటే ఎలా. ఈ సిగ్నల్స్ అనేది కంపల్సరీ పేవర్లు అన్లోడ్ అయ్యేటప్పుడు పాటించాలన్నమాట. మాల అన్లోడ్ అయ్యేటప్పుడు ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత మంచిదండి, లేకపోతే మాటలు పడాల్సి వస్తుంది. మేమైతే ఇప్పటి వరకు అలాంటి మిస్టేక్లు చేయలేదు. ఈ వర్క్ మీద కొద్దిగా తెలియని వారి గురించి చెప్తున్నాను. ఇలా ఉంటాయి సిగ్నల్స్ అనేవి. రైట్కి వెళ్ళమంటే ఇలా, లెఫ్ట్కి వెళ్ళమంటే ఇలా, చాలా అనుకో ఇలా, కొద్దిగా లిఫ్ట్ లేపాలనుకో ఇలా. ఈ సిగ్నల్స్ అనేవి వెనక పక్క నుంచి మన రమణ అన్నయ్య చెప్తా ఉంటాడు. ఆ డైరెక్షన్లో అన్నయ్య మనం ఫాలో అవ్వాలి. ఇప్పుడు దించేమన్నాడు, అయిపోయింది. మన బండి అయితే అన్లోడింగ్ కంప్లీటెడ్. బ్యాక్ డోర్ క్లీన్ చేసుకుని వచ్చి మాట్లాడదాం. మనం దిక్కుండా మన ముఠా అతను వచ్చి కొద్దిగా క్లీన్ చేసాడు అనమాట, పారబెట్టి స్పీడ్ స్పీడ్గా పోనిచ్చేయమని చెప్పి వచ్చాడు. మన వాళ్ళు చూడండి రోడ్డు క్లీనింగ్ ఎలా చేస్తున్నారు. మాల అన్లోడ్ చేసుకుని అయితే బయలుదేరాను. క్లీనింగ్ చేసే కాడ కానీ ఎక్కడైనా ప్యాచీలు చేసే కాడ కానీ మన గుమస్తాలు కంపల్సరీ ఉంటారండి. మనోడు లెఫ్ట్ సైడ్ కూర్చున్న అతని పేరు వచ్చి వంశీ అనమాట. మన మేస్త్రి గారి పేరు వచ్చి గంగరాజ్ మేస్త్రి గారు అండి. దగ్గరుండి ఇలా వర్క్ చేపిస్తూ ఉంటాడు. వర్క్ తేడా వస్తే మాత్రం ఊరుకోడు. Bye boys, bye bye. మన రోలర్ సురేష్ అయితే రోలింగ్ చేస్తున్నాడు. వచ్చాడు మన రోలర్ సురేష్, పిలిచాడు, ఆగుదాం. అడుగోండి వస్తున్నాడు. Suresh bro hi.
ఆ స్టీరింగ్ పనిచేయట్లే, టక్ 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 ఆడిపోతుంది.
మాదే అదే ప్రాబ్లం బ్రో.
అదే ప్రాబ్లమా? అది నువ్వు చూస్తావేమో, నన్ను చూపించావు కదా, ఆ, టక్ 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 ఆడిపోతుంది.
ఆల్రెడీ నాది కూడా టకటకటకలు ఆడుతుందని వీడియో చూసి అంటున్నావా?
ఆ,
ఓహో కామెడీ చేస్తున్నాడండి.
ట్రైల్కి వెళ్ళొస్తామేమో అని ఆపా. రాళ్ళు వెళ్ళరా, ట్రైల్కి వెళ్ళరా.
ఓకే ఓకే వెళ్దాం. ఆ రోలర్ అదే లారీ అయితే ట్రైల్ వేసేవాడు bro.
Nine five nine four nine పూజలు చేశారా?
చేసాం.
ఆ, ఓకే.
రోలర్ చేయట్లేదుగా మీరు.
ఆ, మీరు చేయండి, మీరు చేస్తే మేము చేసినట్టే.
సురేష్ నేను రాసనగూడెం రోడ్డు పోసిన దగ్గర నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అండి మేము. ఎందుకంటే అక్కడ రెండు నెలల దగ్గర దగ్గర కలిసి అక్కడ పనిచేసాం. నేను అప్పుడు వాటర్ ట్యాంకర్కి రోడ్డు తడపడానికి వెళ్ళేవాడినండి. ఈ బళ్ళు రాలేదు, అప్పుడు వచ్చినాయి అనుకుంటా, పండక్కే వచ్చినాయి. అప్పుడు నేను పలానా ఈ బండికైనా పర్మనెంట్ అవ్వలేదు, ఇంకా వాటర్ ట్యాంకర్ చేస్తున్నాను డ్యూటీ. అప్పటి నుంచే బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఏదో కుళ్ళు జోకులు వేస్తూ ఉంటాడు, నవ్వుతా నవ్విస్తూ ఉంటాడు. చాలా తర్వాత కలిసాడు మళ్ళీ. మాల అన్లోడ్ చేసిన తర్వాత బాడీలో గట్ట ఏమైనా ఉందో, ఈ షూట్ మీద ఏమైనా ఉందో లేదో చూసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ ఈ షూట్ మీద ఏమైనా ఉంటే మనం నీట్గా గీకేసుకోవాలన్నమాట. ఈ గీకేసుకుని బాడీ లోపల చూసుకుని బాడీ లోపల ఏమన్నా అతుక్కుపోతే గట్ట అది కూడా ఈ హీట్ మీదే మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. లేకపోతే హీట్ చల్లారిన తర్వాత అతుక్కుపోద్ది. చూద్దాం ఏమైనా ఉందో లేదో. మొత్తం ఏం లేదండి, మొత్తం క్లీన్గా పడిపోయింది, ఏం లేదు. బ్యాక్ సైడ్ సూట్ మీద కానీ బాడీలో కానీ ఏమీ లేదు. పూర్తిగా అయితే ఇలా ఏమన్నా పలసగా మిగిలిపోతే ఏనాది గీక్కోవడానికి ఇలా ఇది పెట్టుకున్నామండి మేము బండిలో.
పెయింట్ పని చేసేవాళ్ళు ఎక్కువ వాడతారు అనమాట. ఇది నీట్గా మళ్ళీ రేపొద్దున ఫ్రెష్గా ఆయిల్ కొట్టుకొని వేసుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. లేకపోతే అతుక్కుపోయి ఇలా చండాలం కింద ఉంటుంది అనమాట. ఇదైతే మొత్తం గీక్కోవాలి చూడండి. ఇలా ఈ క్లీన్ చేసేసుకుని బ్యాక్ డోర్ లాక్లు వేసేసుకుని బయలుదేరిపోతాను అనమాట. మాల అయితే ఈరోజు ఒక ట్రిప్ పడింది. ఈ వీడియో వచ్చి ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you all. Bye bye.